అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశయ్య. Welcome back to my channel Mouni Orakala. నేను సప్త శనివారాల వ్రతం చేసుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్ గా ఎయిట్ వీక్స్ అయితే కంప్లీట్ చేశాను. ఈ సప్త శనివారాల వ్రతం గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీ ముందుకి నేను తీసుకొని రావడం జరిగింది. డీటెయిల్ గా అన్ని వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు Video చూస్తే మీకు ఉన్న డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. అలానే కింద కమెంట్స్ లో గోవింద అని టైప్ చేసి ఆ శ్రీనివాసుని ఆశీస్సులు మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు కూడా క్లియర్ అవుతాయి. సో మనం ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వ్రతం అందరు చేసుకోవచ్చు. ముఖ్యంగా శనేశ్వరుడి ప్రభావం తగ్గించుకోవడానికి చేస్తారు. శనేశ్వరుడు అంటే ఎవరు? రోగాల్ని తగ్గించేవాడు, రాకుండా చేసేవాడు. ఆయన్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటే venkateshwaraswami యొక్క వర ప్రభావం చేత శనేశ్వరుడి యొక్క గ్రహ ప్రభావం మన మీద ఉండకుండా చేస్తుంది. ఈ వ్రతం ఎవరు చేసుకోవచ్చు? చిన్న పెద్ద, సింగిల్, మ్యారీడ్ అందరు చేసుకోవచ్చు. పిల్లలతో సహా పేరెంట్స్తో కలిసి కూడా చేసుకోవచ్చు. ఈ వ్రతంకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవి మీకు ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా మన లేడీస్కి పీరియడ్స్ వస్తాయి. సో పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ వారం వదిలేసి నెక్స్ట్ వారం చేసుకోవచ్చు. మధ్యలో ఒక వారం గ్యాప్ వచ్చినా ఆ వారం కౌంట్ అవ్వదు. సో మీరు ఇప్పుడు సెకండ్ వీక్ చేసుకున్నారు, థర్డ్ వీక్ మీకు పీరియడ్స్ వచ్చాయి, ఆ వీక్ వదిలేసి మళ్ళీ ఇంకొక వీక్ చేస్తే ఇప్పుడు సెకండ్ వీక్ ఫస్ట్ అయిపోయింది కాబట్టి మధ్యలో వీక్ వదిలేసి థర్డ్ వీక్ కంటిన్యూ అవుతుంది. అలా మధ్యలో ఒక వీక్ గ్యాప్ వచ్చినా పర్లేదు. అండ్ ఈ వ్రతానికి వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేసుకోవచ్చు. అండ్ బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది ఫ్రైడే అండ్ సాటర్డే. అలానే సెవెన్ వీక్స్ తప్పకుండా చేయాలండి ఈ వ్రతం, ఎందుకంటే ఏడు శనివారాల వ్రతం కాబట్టి. ఎయిత్ వీక్ చేయొచ్చా చేయకూడదా అనేది మీరు మీ ఇంట్లో వాళ్ళని అడిగి మీకు తెలిసిన పంతుల్ని అడిగి చేసుకోవచ్చు. నేనైతే ఎయిత్ వీక్ కూడా చేశాను, ఎందుకంటే నేను స్టార్టింగ్ మొక్కుకున్నాను ఎయిట్ వీక్స్ చేస్తానని. ఎందుకంటే venkateshwaraswami వారికి వడ్డీ అంటే చాలా ఇష్టం కాబట్టి సెవెన్ వీక్స్ ఎట్లాగో చేసామో ఎయిత్ వీక్ కూడా చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే నేను కూడా ఎయిత్ వీక్ చేసేసాను. పర్లేదు, సెవెన్ వీక్స్ కూడా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండాలా వద్దా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. నేనైతే ఉపవాసం ఉన్నాను. నేను ఎలా ఉన్నానో మీకు చెప్తాను. సో ఉపవాసం అందరూ చేయలేరు, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి చాలా మందికి. ఆ హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఏమైనా టాబ్లెట్స్ అవన్నీ వేసుకోవాల్సి ఉంటే ఆనియన్ గార్లిక్ లేకుండా వంట వండుకొని తినొచ్చు. చాలా మంది ఏంటంటే ఆఫ్టర్నూన్ పూట అది కూడా అల్పాహారం లాగా తీసుకుంటున్నారు. నేనేం చేశానంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసంలా ఉండి మధ్యలో ఆకలి వేస్తుంది ఉండలేకపోతున్నా అంటే చిన్న గ్లాస్ పాలు, ఒక ఫ్రూట్ అలా తీసుకున్నాను. ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చి దీపం పెట్టుకొని ఈవినింగ్ టిఫిన్ లాగా చేశాను. ఉపవాసం అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ వ్రతం ఏ రోజు స్టార్ట్ చేయాలి అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఈ వ్రతం మెయిన్ గా మనం శనేశ్వరుడి కోసం చేస్తున్నాం కాబట్టి శనివారం రోజున మాత్రమే మీరు ఈ వ్రతం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ వ్రతం స్టార్ట్ చేసిన రోజు మంచిగా ఉందా లేదా, ఆ రోజు బాగుందా లేదా అనేది చూసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత శనివారం రోజు మాత్రమే స్టార్ట్ చేయండి. ఈ వ్రతానికి మనం కలశం పెట్టుకుంటాం యాక్చువల్గా. సో కలశం అనేది కొన్ని ఫ్యామిలీస్ లో ఉండదు, కొన్ని ఫ్యామిలీస్ లో ఉంటుంది. మీరు మీ పెద్దవాళ్ళని అడిగి కలశం పెట్టుకోవచ్చా మేము అని అడిగి పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోండి, పెట్టుకోవద్దు అంటే కలశం లేకుండా కూడా మనం ఈ వ్రతం చేసుకోవచ్చు. చాలా మంది కలశం లేకుండా కూడా చేసుకుంటున్నారు. నేనైతే కలశం పెట్టుకున్నాను. కలశం లేకుండా చేసినా కూడా స్వామివారు మిమ్మల్ని ఏమనరు, అంత మంచిగా జరుగుతుంది. అండ్ కలశం మీద పెట్టే వస్త్రం గురించి కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. కలశం మీద పెట్టే ఆ వస్త్రం ఫస్ట్ వీక్ కొనుక్కుంటాం కదా, అదే వస్త్రం ఏడు వారాలు యూస్ చేయాలి. ఇది వాష్ చేయకూడదు. ఏడు వారాలు అయిపోయిన తర్వాత అప్పుడు వాష్ చేయండి. సో ఎవ్రీ వీక్ మాత్రం వాష్ చేయకూడదు. సో ఇంకొక డౌట్ ఏంటంటే ఈ వ్రతానికి మనం పూజ గదిలోనే చేసుకోవాలా లేకపోతే సపరేట్ గా పీఠం పెట్టి చేసుకోవాలా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. ఈ వ్రతం మాత్రం పూజ గదిలో చేసుకోకూడదు, సపరేట్ గా పీఠం పెట్టి మాత్రమే మనం పూజ చేయాలి. అండ్ ఇంకొక డౌట్, ఆ పీఠం వ్రతం అయిపోయిన తర్వాత ఏడు వారాలు అలానే ఉంచాలా అని చాలా మందికి డౌట్ ఉంది. లేదండి, మనం వ్రతం అయిపోయిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత ఈవినింగ్ అన్న నైట్ అన్న నెక్స్ట్ డే సండే రోజు అన్న మార్నింగ్ తీసేసి మళ్ళీ వచ్చే వారం అదే పీఠాన్ని వేసుకొని పూజ చేసుకోవచ్చు. ఆ పీట మీద వేసే వస్త్రం గురించి కూడా చాలా మందికి చాలా డౌట్స్ ఉంది. ఆ వస్త్రాన్ని మనం ఎవ్రీ వీక్ కొత్తది కొనుక్కోవాలా లేకపోతే అదే వస్త్రం ఏడు వారాలు వాడాలా అని చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది. లేదండి, అదే వస్త్రం ఏడు వారాలు మనం వాడుకోవాలి. నా వస్త్రం ఆ రోజు వ్రతం అయిపోయిన తర్వాత మనం పీఠాన్ని కదిపించిన తర్వాత ఆ వస్త్రం వాష్ చేసుకొని మళ్ళీ వచ్చే వారం అదే వస్త్రం యూస్ చేసుకోవచ్చు. సో ఇలా ఒకటే వస్త్రం మనం వాడుకోవాలి. లేదు మేము కొనుక్కోగలుగుతాము, మా దగ్గర ఉన్నాయి అంటే మీరు కొనుక్కోండి, పర్లేదు. కానీ చాలా మందికి అలా వీలు పడదు కాబట్టి నేను చెప్తున్నాను. నేనైతే ఒకటే వస్త్రం యూస్ చేశాను. అండ్ ఇంకొక డౌట్, పిండి దీపాలు పెట్టాలా కంపల్సరీయా అని అడుగుతున్నారు చాలా మంది. పిండి దీపాలు కంపల్సరీ పెట్టాలండి, ఎందుకంటే ఆ స్వామివారికి పిండి దీపాలు అంటే చాలా ఇష్టం. సో పిండి దీపాలు మనం కంపల్సరీ సెవెనే పెట్టాలా అని కూడా డౌట్ ఉంది. సో పిండి దీపాలు నేనైతే ఎవ్రీ వారం సెవెన్ పెట్టుకున్నాను. చాలా మంది ఎవ్రీ వీక్ అంత పిండి అంత నెయ్యి కొనుక్కోలేరు, నేను అర్థం చేసుకోగలను. నేనైతే సెవెన్ వీక్స్ సెవెన్ పిండి దీపాలు పెట్టాలని ముందే కోరుకున్నాను కాబట్టి, మనసులో అనుకున్నాను కాబట్టి పెట్టాను. సో మీకు సెవెన్ పెట్టలేము అంటే సెవెన్ అన్నా ఫైవ్ అన్నా టూ అన్నా పెట్టుకోవచ్చు, కానీ పిండి దీపాలు కంపల్సరీ పెట్టండి. టూ అయినా పెట్టండి పర్లేదు. సో ఆ పిండి దీపాలకి నేనైతే ఆవు నెయ్యి మాత్రమే యూస్ చేశాను, ఎందుకంటే అది వ్రతం బుక్లో కూడా ఉంది ఆవు నెయ్యి యూస్ చేయాలని. మరీ ఎక్కువ క్వాంటిటీస్లో కాకుండా ఫస్ట్ వీకే కొని పెట్టుకుంటే అది సెవెన్ వీక్స్ వచ్చేస్తుంది మీకు. సో మీరు అలా చూసుకోవచ్చు. అలానే ఈ పూజ మన కోసం మనం చేసుకోవాలా లేకపోతే వేరే వాళ్ళ కోసం కూడా మనం చేయొచ్చా అనేది డౌట్ ఉంది. చేయొచ్చండి. మనం కొంతమంది పిల్లల కోసం చేస్తుంటారు, వాళ్ళ హస్బెండ్స్ కోసం చేస్తుంటారు, వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుంటారు కదా. సో నేనైతే నా కోసం, నా బాబు కోసం చేసుకున్నాను. మీరు కూడా మీ పిల్లల కోసం, మీ హస్బెండ్ కోసం, మీకోసం కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే ఈ పూజని మనం మార్నింగ్ పూట మాత్రమే చేయాలా, ఈవినింగ్ చేసుకోకూడదా అని చాలా మందికి డౌట్ ఉంది.
లేదండి, మనం ఈ వ్రతాన్ని మార్నింగ్ పూట మాత్రమే చేసుకోవాలి, ఈవినింగ్ పూట చేయకూడదు. మీరు ఒకవేళ మార్నింగ్ ఆఫీస్ వెళ్ళాలి, మాకు కుదరట్లేదు, మేము ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఆ రోజంతా ఉపవాసం ఉండాల్సి వస్తుంది. సో మీరు ఆ రోజంతా ఏం తినకుండా, నాన్ వెజ్ అదంతా తినకుండా, ఇల్లంతా క్లీన్గా పెట్టుకొని మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ వచ్చాక అప్పుడు మీరు చేసుకోండి. ఒకసారి మీకు తెలిసిన పూజారిని కూడా అడిగి చేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈవినింగ్ పూట కూడా పిండి దీపాలు పెట్టుకోవాలా లేదా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. మార్నింగ్ పెట్టుకుంటాం కాబట్టి ఈవినింగ్ అవసరం లేదండి. ఈవినింగ్ దీపారాధన మాత్రం చేసుకుంటే సరిపోతుంది. పిండి దీపాల్లో మనం నార్మల్ నూనె కూడా వాడుకోవచ్చా అని చాలా మందికి ఇది ఒక డౌట్ ఉందండి. పిండి దీపాల్లో మనం కంపల్సరీ ఆవు నెయ్యి మాత్రమే యూస్ చేయాలి. అది వ్రతం బుక్ లో కూడా రాసుంది. సో మీరు ఆవు నెయ్యి మాత్రమే యూస్ చేయండి, ఇంకే నెయ్యి కూడా యూస్ చేయొద్దు. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ పిండి దీపాలు ఏడు వారం ఏడు పెట్టుకోవాలా లేకపోతే ప్రతి వారం ఒక్కొక్కటి పెట్టుకోవాలా అనేది ఉంటుంది. నేను ఆల్రెడీ ముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది ఫస్ట్ వారం ఒకటి, సెకండ్ వారం రెండు అట్లా పెడుతున్నారు, అలా కూడా పెట్టొచ్చు. లేదు అంటే ఎవ్రీ వీక్ రెండు పిండి దీపాలు మాత్రం కంపల్సరీ పెట్టండి. ఏడో వారం మాత్రం ఏడు పిండి దీపాలు కంపల్సరీ పెట్టాలి. మీరు ఉన్న నియమం ఏంటంటే ఏడో వారం ఏడు పిండి దీపాలు, ఏడు రకాల ప్రసాదాలు అన్ని ఏడేడు వచ్చేలాగా పెట్టుకోవాలి. ముడుపు కట్టాలా వద్దా, ముడుపు కడితే ఎలా కట్టాలి, ఏ కోరిక కోసమైనా కట్టుకోవచ్చా అనేది చాలా మందికి ఈ క్వశ్చన్ అనేది ఉంది. నేను క్లియర్ చేస్తాను దాన్ని. నేనైతే ముడుపు పెట్టుకున్నాను, నా కోరిక కోరుకొని ముడుపు కట్టుకున్నాను ఆ స్వామి వారికి. మీకున్న ఏ కోరిక కోసమైనా ముడుపు కట్టుకొని ఈ వ్రతం స్టార్ట్ చేయండి, చాలా మంచి జరుగుతుంది. చాలా మంది పిల్లల కోసము, ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి, ఇల్లు కట్టుకోవడానికి ఇలా చాలా రకాలుగా కోరుకుంటారు. ఏ కోరిక కోసమైనా ముడుపు కట్టి ఏడు వారాలు అయిపోయిన తర్వాత తిరుపతిలో కానీ మీ దగ్గరలో ఉన్న ఏదైనా టెంపుల్లో ఆ ముడుపుని తీసుకెళ్లి సమర్పించండి స్వామివారికి. నేనైతే తిరుపతికి వెళ్ళి ముడుపు అక్కడ స్వామివారి హుండీలో వేస్తానని కోరుకున్నాను. అండ్ ఈ వ్రతం మనం మెయిన్ గా శని దేవుడి కోసం చేస్తున్నాం కాబట్టి నల్ల నువ్వులు వాడాలి. నేనైతే నల్ల నువ్వులు ఏడు లడ్డులా చేసి పెట్టుకున్నాను ఎవ్రీ వీక్. మీరు కూడా నల్ల నువ్వులు వాడండి, చాలా మంచిది. అండ్ పిండి దీపాల్లో కూడా మనం పిండి దీపాలు అయిపోయిన తర్వాత అవి ఏం చేస్తామని చాలా మందికి డౌట్ ఉంది. ఇది ఎవరు తొక్కని చోట వేసుకోవాలండి. ఆవులకు కూడా పెట్టొచ్చు, లేదు అంటే నీళ్ళల్లో కలిపి మన చెట్లకు కూడా పోసుకోవచ్చు, లేకపోతే పారే నదిలో కూడా వేయొచ్చు. అండ్ ఈ పూలు అవన్నీ కూడా మనం దేవుడికి పెడతాం కాబట్టి ఆ వ్రతం అంతా అయిపోయిన తర్వాత పిండి దీపాలు అవన్నీ తీసేస్తాం కాబట్టి ఆ పూలు ఈ పిండి దీపాలు అన్ని కలిపి ఏదైనా మీ దగ్గరలో ఏదైనా పారే నది ఉంటే అక్కడ వేసేయచ్చు. లేదు అక్కడ వేయడానికి ఏమైనా వీలు కాదు అంటే మన ఇంట్లో మొక్కలకు ఉంటాయి కదా వాటికి వేసేయచ్చు. అండ్ చాలా మందికి ఇంకొక డౌట్ ఏంటంటే నాన్ వెజ్ ఎయిట్ వీక్స్ మానేయాలా, తినచ్చా అని ఉంది. నాన్ వెజ్ ఎయిట్ వీక్స్ మానేస్తే చాలా మంచిదండి. కుదరదు అంటే సాటర్డే రోజు మాత్రం అసలు తినకూడదు. నన్ను అడిగితే ఫ్రైడే రోజు కూడా మానేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే మనం ఫ్రైడే రోజే క్లీనింగ్ అదంతా చేసుకుంటాం. సాటర్డే రోజు మాత్రం అసలు తినకూడదు, మీరు తినద్దు, మీ ఇంట్లో వాళ్ళు కూడా తినద్దు. అండ్ పిండి దీపాల్లో వేసే వత్తులు కంపల్సరీ ఏడే వేయాలా, చాలా మందికి డౌట్ ఉంటుంది. సో మనం ఏడు వత్తులు కంపల్సరీగా వేసుకోవాలి. నార్మల్ గా రెండు వేస్తారు కాబట్టి రెండు కాకుండా ఏడు వేయాలి. అలా వేసుకుంటే స్వామివారికి చాలా ఇష్టం, మంచిది కూడా. అండ్ ఈ వ్రతం చేయడానికి నేనైతే ఒక కొత్త స్వామివారి పటాన్ని తీసుకొచ్చుకున్నాను. ఈ వ్రతం చేయడానికి మనం అన్ని కొత్తవి తీసుకొని స్టార్ట్ చేస్తేనే చాలా మంచిది. కొంతమంది స్వామివారి ప్రతిమను పెడుతున్నారు బొమ్మలాగా, అలా కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే నేను పెట్టుకున్నట్టు పటంలాగా కూడా పెట్టుకోవచ్చు. అండ్ స్వామివారికి ఎలాంటి ప్రసాదాలు పెట్టాలి అని కూడా చాలా మందికి ఒక క్వశ్చన్ ఉంటుంది. నేనైతే ఎవ్రీ వీక్ అయితే కంపల్సరీగా నువ్వుల లడ్డూలు, చలిమిడి, బెల్లం పాకం అండ్ వడపప్పు ఇవైతే కంపల్సరీ పెట్టుకున్నాను. ఈ నాలుగు ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. అండ్ సపరేట్గా ఇంకొక ప్రసాదం చేసి పెట్టుకున్నాను. ఏడో వారం మాత్రం ఏడు ప్రసాదాలు చేసుకున్నాను. ఇవి కూడా ప్రసాదాలే కాబట్టి మిగతా ఒక నాలుగు ఐదు అట్లా చేసుకున్నాను నేను. సో మీరు కూడా ఎవ్రీ వీక్ నువ్వుల లడ్డు శనేశ్వరుడికి ఇష్టం కాబట్టి అది పెట్టుకోండి. చలిమిడి మనం పిండి దీపం చేసేటప్పుడు చలిమిడి పక్కకు తీసి పెట్టుకోవచ్చు. బెల్లం పాకం కూడా ఈజీగా చేసుకోవడం. ఎవ్రీ వీక్ పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. అండ్ మెయిన్ గా మనం ఈ వ్రతంలో అరటి పండ్లు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఎందుకంటే తాంబూలం పెడతాం కాబట్టి అరటి పండ్లు కూడా పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ కొబ్బరికాయ కూడా కంపల్సరీ కొట్టాలండి. ఎవ్రీ వీక్ కొబ్బరికాయ కొట్టి తీరాలి. ఒకవేళ మీరు కొట్టలేదు అంటే సెవెంత్ వీక్ న మీరు ఏ వారం అయితే స్కిప్ చేశారో ఆ వారం స్కిప్ చేసిన వారం కౌంట్ చేసుకొని ఏడో వారం అవన్నీ కొట్టాల్సిందే. సో మీరు ఎవ్రీ వీక్ కొడితేనే మంచిది. నేనైతే ఎవ్రీ వీక్ కొబ్బరికాయ కొట్టాను. అండ్ ఇంకొక డౌట్, ఈ డౌట్ నాకు స్టార్టింగ్ లో ఎవరు చెప్పలేదు, చాలా వీడియోస్ చూసాను, నాకు ఎక్కడ అర్థం కాలేదు. కానీ లాస్ట్ కి తెలిసింది ఏంటంటే కలసం మీద కొబ్బరికాయ పెడతాం కదా, ఆ కొబ్బరికాయని ఏం చేస్తున్నారు, ఎవ్రీ వీక్ అదే కొబ్బరికాయ పెట్టాలా లేకపోతే మారుస్తున్నారా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. నార్మల్ గా ఇది ఎవరు చెప్పరు, నేను చెప్తాను. కలసం మీద కొబ్బరికాయ మనం వాడుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మన ఇంట్లో ఎట్లా పూజలు చేస్తారు కాబట్టి పొద్దున పూట దీపం పెడతారు కాబట్టి అక్కడ కొట్టుకోవచ్చు. నేనైతే కలసం సాటర్డే రోజు కలసం పెట్టుకున్నా కాబట్టి ఆ కొబ్బరికాయని దాచుకొని మళ్ళీ సండే అన్న మండే అన్న మార్నింగ్ పూట దీపం పెట్టుకుంటే స్వామివారికి ఆ కొబ్బరికాయ కొట్టేశాము. సో మీరు ఇలా చేసుకోవచ్చు. కానీ అదే కొబ్బరికాయ సెవెన్ వీక్స్ ఉంచాలి అంటే తప్పు, అలా పెట్టకూడదు. అండ్ అలా పెట్టినా కూడా ఆ కొబ్బరికాయ ఖరాబ్ అయిపోతుంది. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ వ్రతానికి అరటి పండ్లు, కొబ్బరికాయ కంపల్సరీ పెట్టుకోవాలండి. అలానే పిండి దీపాలు కూడా, అలానే చలిమిడి, వడపప్పు, నువ్వులుండలు ఇవైతే కంపల్సరీ ఉండాలి. ఇలా పెట్టుకునేలా చూసుకోండి ఎవ్రీ వీక్. ఈ వ్రతాన్ని మెయిన్ గా సాటర్డే రోజు మాత్రమే స్టార్ట్ చేయాలి. అమావాస్య లాంటి అలాంటి రోజులు మాత్రం స్టార్ట్ చేయొద్దు. సో మంచి రోజు చూసి చేసుకోండి. సో ఫస్ట్ అయితే వ్రతం ఎలా చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు మనం పీట అదంతా పెట్టుకున్న తర్వాత పీటకి పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గేసి పసుపు కుంకుమ అంత చల్లి అప్పుడు మనం ఆ వస్త్రాన్ని అక్కడ పరుచుకొని ఫస్ట్ వినాయకుడిని పెట్టుకున్న తర్వాత స్వామివారిని పెట్టుకోవచ్చు. ఆ స్వామివారి పటం కూడా venkateshwaraswami అలానే లక్ష్మీదేవి ఉండేటట్టు చూసుకోవాలండి. ఆ పటంలో ఇద్దరు ఉండాలి. అలాంటి పటాన్ని మాత్రమే మీరు పెట్టుకోవాలి. కొంతమంది దగ్గర విగ్రహాలు ఉంటాయి స్వామివారివి, అలాంటి విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా పటం కూడా పెట్టుకోవచ్చు. అండ్ ప్రతి వారం కొత్త జాకెట్ ముక్క అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు ఫస్ట్ ఇందాక ఒక్కటే వస్త్రం తీసుకొని ఆ వస్త్రాన్ని వాష్ చేసుకొని వాడుకోవచ్చు. ఆ వ్రత బుక్ లో మనకి venkateshwaraswami వారి గోవింద నామాలు ఉంటాయి. ఆ నామాలు కూడా చదువుకోండి. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత చదువుకోండి, ఈవినింగ్ దీపారాధన చేసిన తర్వాత కూడా చదువుకోండి, చాలా మంచిది. అండ్ ఈ వ్రతం తెల్లవారుజామునే చేసుకుంటే ఇంకా చాలా మంచిది. లేదు అంటే ట్వెల్వ్ లోపు ఈ వ్రతం అయిపోయేలాగా చూసుకోండి. అండ్ ఈవినింగ్ కూడా ఫైవ్ టు సిక్స్ మధ్యలో దీపారాధన చేసేసుకోండి. అండ్ ప్రతి వారం భోజనానికి పిలవాలి అని ఉంది వ్రత పుస్తకంలో. నేనైతే ప్రతి వారం భోజనం ఎవరికి పెట్టలేదు. ప్రతి వారం కొందరిని పిలిచి ముత్తైదువులకి వాయనం ఇచ్చి భోజనం పెట్టచ్చు. లేదు అలా కుదరట్లేదు మాకు ఎవ్రీ వీక్ అట్లా చేయలేము, మా దగ్గర అంతమంది ఎవరు లేరు అలా అంటే మీరు సెవెంత్ వీక్ పూజ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నట్టు వీడియోలో నేను ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళి నేను ప్రసాదాలన్నీ తీసుకుపోయి అక్కడ వాళ్ళకి పంచి పెట్టాను అనమాట. సో ఒక అరౌండ్ ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చారు. సో అలా కూడా చేస్తే మనకి పుణ్యం వస్తుంది. సో మీరు అలా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే ఎవ్రీ వీక్ ఎవరినైనా పిలిచి వాళ్ళకి భోజనాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఎవరికి తోచినంత వాళ్ళు చేసుకోవచ్చు. పక్కా ఇలానే చేయాలి అని అయితే రూల్ లేదు. మీరు టెన్షన్ తీసుకోకుండా ప్రశాంతంగా వ్రతం అదంతా చేసుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా పూజించండి, మంచి ఫలితం వస్తుంది. సో మీరందరూ ఈ వ్రతం మనస్ఫూర్తిగా చేసుకొని మీరు అనుకున్నది మీ కోరికలన్నీ నెరవేరాలని నేను ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీరు కూడా నా కోరిక నెరవేరాలని కోరుకోండి. ఈ Video కానీ మీరు లాస్ట్ వరకు చూసినట్టయితే నాకు కింద కమెంట్ బాక్స్ లో చెప్పండి మీరు చూస్తే. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్స్ లో అడగండి, నేను కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. అండ్ ఈ Video మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఏ కష్టం వచ్చినా ఎంత కష్టమైన సిచ్యువేషన్ వచ్చినా ఈ వ్రతం చేస్తే ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడతారని విన్నాను. ఈ సెవెన్ ఇయర్స్ లో నాకు ఈ వ్రతం గురించి యూట్యూబ్ లో కానీ ఎక్కడ కనిపించలేదు. కానీ ఇప్పుడు సెవెన్ వీక్స్ ముందు నాకు ఈ వ్రతం ఒకటి ఉంది, ఇది చేస్తే కష్టం తీరిపోతుంది అని తెలిసింది. చూసారా, స్వామివారు మనకి కనిపించాల్సిన టైంలోనే ఈ వ్రతం మనకి కనిపిస్తుంది. మీకు ఒకవేళ ఈ వ్రతం ఈ Video మీకు కనిపించింది అంటే మీరు ఇది ఒక ఒక సైన్ లాగా తీసుకోండి, కంపల్సరీ చేయాలి అని. నాకు తెలియకుండా నేను ఏమైనా తప్పు చెప్పుంటే లేకపోతే తప్పు చేసుంటే పూజలో నన్ను క్షమించండి. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నాను వ్రతం. సో మీరు ఇది దృష్టిలో పెట్టుకొని కొంచెం నన్ను చూసి చూడనట్టు వదిలేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. సో మీకు ఈ Video యూస్ఫుల్ ఉంది, హెల్ప్ఫుల్ అయింది, మీ డౌట్స్ అని క్లారిఫై అయిపోయినాయి అని మీకు అనిపిస్తే మాత్రం కింద కమెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, చాలా వీడియోకి ఎంగేజ్మెంట్ కూడా వస్తుంది. దయచేసి అది చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది అండ్ బెల్ బటన్ ఆన్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching this video till the end. మీ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను. కమెంట్ సెక్షన్ లో గోవింద అని టైప్ చేయండి. ఓం నమో వెంకటేశాయ, Govinda Govinda. See with another video. Bye.